హాయ్, హలో, నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండల్ వేముల. ఈరోజు ఒక ముఖ్యమైన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అది ఏమిటంటే, మామ నేను వెళ్ళిపోతున్న అమెరికాకు, అక్కడే నా ఫ్యూచర్ ఉంది, ఇలా ఉత్సాహంగా ఎందరో యువకులు అంటుంటారు. వారి కళ్ళల్లో కలలు, ఆశలు మెరుస్తున్నాయి. ఇండియాలో టాప్ ర్యాంక్ సాధించిన ఎందరో యువకులు ఈ ప్రపంచాన్ని జయించాలని తపన పడుతుంటారు. తల్లిదండ్రులు అప్పులు చేసి మరీ పంపిస్తారు. తమ కొడుకు విదేశాల్లో సెటిల్ అయితే చాలు అనే ఆశతో జీవిస్తుంటారు. కానీ ఆ ఆశల వెనుక ఉన్న నిజాలు ఎవరూ చెప్పలేరు. విదేశాల్లో ఉన్న వారికి ఎదురయ్యే మానసిక ఒత్తిడి, జాత్యహంకార దాడులు, ఆర్థిక ఇబ్బందులు, వీసా సమస్యలు, ఇంకా కొన్ని సందర్భాల్లో ప్రాణాపాయ స్థితులు కూడా ఎదురవుతుంటాయి. దీనంతటికి కారణం మన ప్రభుత్వాలు కాదా? ఎందరో మేధావులను తయారు చేస్తున్న మన విద్యా వ్యవస్థ ఆ మేధావులకు సరైన ఉపాధి కల్పించలేకపోతుంది. ఇంతకంటే దురదృష్టకరం ఏముంటుంది? విద్యా వ్యవస్థకు, ఉపాధి వ్యవస్థకు తగినంత నిధులు కేటాయించకపోతే అసలు ఈ రాజకీయాలు ఎందుకు? ఈ ప్రభుత్వాలు ఎందుకు? ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే భారతదేశంలోని మేధస్సు ఖాళీ అయిపోయి కేవలం ఒక పనికిరాని వ్యవస్థగానే మిగిలిపోయే ప్రమాదం కూడా ఉంది. దీనిపై ప్రభుత్వాలు కొంచెమైనా ఆలోచించాలి. ఇటీవలి కాలంలో అనేక మంది భారతీయ విద్యార్థులు విదేశీ నేలపై దురదృష్టకరంగా, దుర్భరంగా ప్రాణాలు కోల్పోయారు. కొందరు ఉద్యోగాలు దొరకక ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇంకొందరిని అక్కడి స్థానికులు దాడి చేశారు. ఇలాంటివి వింటున్నప్పుడు అందరి హృదయాలు ద్రవిస్తుంటాయి. మరి దీనికి కారణం ఎవరో వాళ్ళు మాత్రం స్పందించడం లేదు. అదే మన పాపం. ప్రపంచం ఎంత ఆధునికమైనా మన బిడ్డలకు అక్కడ భద్రత కల్పించే వ్యవస్థ అంతగా లేదు అన్నది తల్లిదండ్రులు గ్రహించాలి. ముఖ్యంగా నాయకులు, ప్రభుత్వాలు కూడా గ్రహించాలి. ప్రతి ఏడాది లక్షలాది విద్యార్థులు విదేశాలకు వెళ్తున్నారు.
ఎక్కువగా అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా, యూరప్ దేశాలకు వెళ్తున్నారు. ఇలా ఎందుకు జరుగుతుంది? ఎందుకంటే మన దేశంలో ఉన్న విద్యా అవకాశాలపై విశ్వాసం తగ్గింది. ఉపాధి అవకాశాలు మృగ్యమైపోయాయి. ముఖ్యంగా మన ప్రభుత్వం ఇచ్చే రీసెర్చ్ సపోర్ట్, ఇన్నోవేషన్ ప్రోత్సాహం చాలా తక్కువ. కానీ దయచేసి ఆలోచించండి, వాళ్ళు చదువుకుని వచ్చిన తర్వాత ఎక్కడ పనిచేస్తున్నారు? విదేశీ కంపెనీల్లోనే కదా. భయంకరమైన వాస్తవం ఏమిటంటే మన మేధస్సు మన దేశం కోసం కాదు, విదేశాల కోసం పనిచేస్తుంది. విద్యా వ్యవస్థలో ప్రామాణికతను పెంచాలి. ప్రపంచ స్థాయి రీసెర్చ్ సెంటర్స్, స్టార్టప్ ల్యాబ్స్ సృష్టించాలి. మరీ మరీ ముఖ్యంగా ప్రతిభకు అవకాశాలు కూడా ఇవ్వాలి. ఆ దిశగా కృషి చేయాలి. యంగ్ సైంటిస్టులు, టెక్ స్టూడెంట్స్కు ఇండియాలోనే అంతర్జాతీయ స్థాయి ఫండింగ్ ఇవ్వాలి. విదేశాల్లో ఉన్న విద్యార్థులకు భద్రత హామీ కూడా ఇవ్వాలి. ప్రతి దేశంలో ఇండియన్ స్టూడెంట్ హెల్ప్ సెల్స్ను కూడా ఏర్పాటు చేసి ఎమర్జెన్సీ సపోర్ట్ లైన్ కల్పించాలి. ఇక రివర్స్ బ్రెయిన్ డ్రైవ్ను కూడా ప్రోత్సహించాలి. విదేశాల్లో చదువుకున్న వాళ్ళు తిరిగి వచ్చి మన దేశంలోనే పరిశోధన, పరిశ్రమల అభివృద్ధికి దోహదపడేలా చేయాలి. మన మేధస్సు మనకే వాడుక కావాలి. అయితే ఇప్పుడు కొంతమంది విద్యార్థులు తమ చదువు అనంతరము ఇండియాకి తిరిగి వస్తున్నారు. అమెరికా లాంటి దేశాల్లో పెద్ద పెద్ద కంపెనీల ఆఫర్లను తిరస్కరించి మన దేశంలోని పెద్ద పెద్ద నగరాల్లో ఇన్నోవేషన్ స్టార్టప్లు ప్రారంభిస్తున్నారు. వాళ్ళంతా ఇంకో దేశానికి మా మేధస్సు ఇచ్చి వెళ్ళిపోము, నా మాతృదేశానికి అంకితం చేస్తామని చెప్తున్నప్పుడు ఎంతో గర్వంగా అనిపిస్తుంది. మరి ఇది ఎక్కడ నెరవేరినా, మన పిల్లల కలలు ఎక్కడ నెరవేరినా వారి గుండె, వారి సేవ భారతదేశానికి మేలు చేయాలనేదే ముఖ్యమైన సబ్జెక్ట్ ఇక్కడ. అందుకని దీన్ని ప్రతి తల్లిదండ్రులు గమనించాలి, భావించుకోవాలి. ముఖ్యంగా ప్రభుత్వం కాంట్రిబ్యూషన్ అవసరం ఉంది. భారతీయ మేధస్సును, భారతీయ పౌరుషాన్ని, భారతీయ కృషిని, భారతీయ రక్తాన్ని విదేశాలకు ఎగుమతి కాకుండా కూడా చూడాలి.
అవసరమైతే అందుకోసం ఎన్ని కోట్లైనా ఖర్చు పెట్టగలగాలి ప్రభుత్వం. ఖర్చైన పైకం ఎక్కడికి పోదు, అది ఈ గడ్డ మీదనే నిక్షిప్తమై ఉంటుంది. Save Indian brains, don't make it useless drains అని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తుంది Forum for Anti Corruption and Human Rights సంస్థ. మరి ఇలాంటి ఎన్నో అద్భుతమైనటువంటి, మనకు తెలియనటువంటి విషయాలను వెలికి తీసి మీ ముందుకు తీసుకొస్తుంది global three sixty TV. కావున గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని చూడండి. నమస్తే, సెలవు.